ఇక ఒక్క దెబ్బతోటి కడియం శ్రీహరి అయితే రాజీనామా అయిపోయిందే. కడియం శ్రీహరి రాజీనామా అయిపోయింది. ఇగో అనర్హుడిగా ప్రకటించకముందే, పరువు పోకముందే కడియం శ్రీహరి రాజీనామా చేయాలనే ఆలోచనకు వచ్చిండ్రు. ఒకటి ఇలా ప్రధానంగా ఒకటి మాట్లాడుతుంది. దీనికంటే ముందుగా వీళ్ళ సార్ ఏమన్నాడంటే పార్టీ మారిన వాళ్ళను చెప్పులతో కొట్టి రాళ్ళతో కొట్టి ఇడిచిపెట్టాలన్నాడు. ఇగో ఇది అదే.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్లను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందలుంటా.
మరి ఇప్పుడు నీ రాయ ఫస్ట్ ఉండాలి కదా revanth reddy గారు. నీ రాయి ఎక్కడ దాచిపెట్టుకున్నావు మరి? జూబ్లీహిల్స్లో ఇంట్లో దాచిపెట్టుకున్నావా, లేకపోతే గాంధీ భవన్లో ఉన్నదా నీ రాయి, లేకపోతే ప్రజాభవన్లో ఉన్నదా? నువ్వు ఇసిరావాల్సిన ఫస్ట్ రాయి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఇసిరేసిండ్రు అనుకో, వీళ్ళ మీద కేసులు పెడతావు. ఇది భద్రంగా దాచిపెడతాను ఈ వీడియో. మేము కూడా ఎన్నికల ప్రచారానికి పోయినప్పుడు ఏం చెప్పిండు ఈ ముఖ్యమంత్రి గారు? పార్టీ మారిన వాళ్ళను రాళ్లతో కొట్టి సంపండి అని చెప్పిండు. మరి కొట్టి చంపినాక కేసులు పెట్టకుండా ఉండవలసిన బాధ్యత నీదే. ఒకటి, కేసులు పెట్టొద్దు. కాబట్టి ఆల్రెడీ మా యువకులు రాళ్ళు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. కడియం శ్రీహరి బిడ్డ వస్తే ఆ రాళ్లతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదన్నా రాయి బలంగా జాకి ఎవరన్నా ఒకరు చచ్చిపోతే మాత్రం బాధ్యత మాది లేదు, ఖచ్చితంగా revanth reddy గారి బాధ్యతే. ఎందుకంటే ఈయన గతంలో ఇదే స్టేట్మెంట్ ఇచ్చిండు, పార్టీ మారితే రాళ్లతో కొట్టి సంపండి అనే స్టేట్మెంట్ ఇచ్చిండు. కాబట్టి మా యువకులంతా రాళ్ళు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఇలాంటి దుర్మార్గులు ఇట్టే కొట్టి సంపమని చెప్పి జైలు ఎత్తారు. కాబట్టి ఓట్లతో చంపి పడేయాలి వాళ్ళిద్దరు, ఓట్లతో చంపాలి, 10 మందిని ఓట్లతో చంపాలి. ఇక ఏం చెప్తున్నాడు కడియం సిఆర్ అంటే అభివృద్ధి కోసం అని చెప్తున్నాడు. అభివృద్ధి కోసమే నేను పార్టీ మారిందంటే నీ బిడ్డ బీజేపీలోకి పోవాలి. ఎందుకంటే నీ బిడ్డ ఎంపీ కాబట్టి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి నీ బిడ్డ బీజేపీలోకి పోవాలి. ఇక అభివృద్ధి కోసం అంటున్నావు కదా, నువ్వు 1995లో ఎమ్మెల్యే గెలిచినావు. ఈ 1995 నుండి నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు. అంటే నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో, మంత్రిగా ఉన్న కాలంలో అభివృద్ధి చేయలేదని నీకు నువ్వే ఒప్పుకున్నావు అన్నట్టు. అభివృద్ధి చేయలేదన్నట్టు. నువ్వు 30 సంవత్సరాలుగా 1995, అదేవిధంగా 1999లో కూడా నువ్వే ఎమ్మెల్యే, ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు నువ్వే ఎమ్మెల్యే 2023లో. అంత ఈ నువ్వు ఇక్కడ విద్యాశాఖ మంత్రిగా ఒకసారి, భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఒకసారి పనిచేసినావు, మళ్ళా విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేసినావు. రెండుసార్లు విద్యాశాఖ మంత్రిగా, ఒకసారి భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినావు. కాబట్టి ఆ రోజులలో ఏం చేసినావు? డెవలప్ చేయలేదని అర్థం.
కాబట్టి కడియం శ్రీహరి ఇక రాళ్లతోటి సిద్ధంగా ఉంటాం, నిన్ను ఒడగొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఇదే స్టేషన్ ఘనపూర్ని ఏమాత్రం అభివృద్ధి పరచలేదు. నీ ఇంటిని అభివృద్ధి పరచుకున్నావు, ఇప్పుడు నీ బిడ్డను అభివృద్ధి పరచుకోవడానికి పార్టీ మారినావు. కాబట్టి ఇక మొన్న అందరు నన్ను తిడతాను, ముఖ్యమంత్రిని కూడా తిట్టిపిద్దాం అన్నట్టు పిలిపించినట్టున్నది కడియం శ్రీహరి గారు. అందరు నన్నే తిడతాను స్టేషన్ ఘనపూర్లో. అట్లా ముఖ్యమంత్రి గారు వస్తే ముఖ్యమంత్రి గారు కూడా ఓ 4 బూతులు తిట్టిస్తే నా చెవులు సమ్మగా ఉంటాయి అన్నట్టు మొన్న మీటింగ్ పెట్టించి తిట్టిపించిండు. కాబట్టి స్టేషన్ ఘన్పూర్లో ఉన్న యువకులు ఇక ఎట్టి పరిస్థితుల్లో కడియం శ్రీహరిని కానీ, కడియం శ్రీహరికి బిడ్డని కానీ ఎవరిని కానీ సహించవలసిన అవసరం లేదు, వాళ్ళను ఒడగొట్టవలసిందే. ముఖ్యంగా అక్కడ నేను మరీ మరీ ప్రతిసారి చెప్తున్నా, ఇదే కడియం శ్రీహరి గారు 1995లో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిండ్లు. ఇప్పుడు ఇదే 2025 అంటే 30 సంవత్సరాల పాటు ఒక గద్దలాగా అక్కడ వాలిండు, ఒక జలిగలాగా స్టేషన్ ఘన్పూర్ని పట్టి పీడిస్తున్నారు. మాతోటి చదువుకున్న వాళ్ళ పిల్లలే ఈరోజు ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. మాతోటి చదువుకున్న పిల్లలే ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్లు, డిగ్రీ ఫైనల్ ఇయర్లు, పీజీలు చదువుతున్నారు. ఈయన బిడ్డే 42 సంవత్సరాలకు వచ్చింది. అంటే 30 సంవత్సరాల పాటు స్టేషన్ ఘన్పూర్ సంపదనంతా దోచుకొని తిన్న దొంగవు నువ్వు. ఇంకా జలగలాగా పట్టుకొని పీడిస్తున్నావు. కాబట్టి నిన్ను విడిచిపెట్టేది లేదు. నువ్వు వృద్ధుడివి, 74 సంవత్సరాలు వచ్చినాయి, నువ్వు రిటైర్మెంట్ తీసుకోవాల్సిందే. నీకు ఒక్క ఓటు కూడా పడదు. ఇక 80,000 మంది ఉన్న మాదిగలు ఒక సైడ్గా ఓటేయాలి, ఇంకో 1,00,000 మంది ఉన్న బీసీలు వన్ సైడ్గా ఓటేయాలి. యువకులు మీరు ఎట్టి పరిస్థితుల్లో మోసపోవద్దు. స్టేషన్ ఘన్పూరు నియోజకవర్గం కింద ఉన్న రఘునాథ్పల్లి మండలం కావచ్చు, ధర్మసాగర్ మండలం కావచ్చు, జఫర్గఢ్ మండలం కావచ్చు, లేకపోతే అటు పోతే వేలేరు మండలం కావచ్చు, ఇటు చెల్పూర్ మండలం కావచ్చు, లింగాల గణపురం మండలం కావచ్చు, ఈ గ్రామాల్లో ఉన్న యువకులు ఇంటికి ఒక్కరు మీరు కదలి రండి, స్టేషన్ ఘన్పూర్ని సస్యశ్యామలంగా చేసుకుందాం. 800 కోట్ల రూపాయలతో నేను అభివృద్ధి పనులు చేయబోతున్నా అంటున్నావు కదా, నువ్వే గనక 800 కోట్ల రూపాయలు తీసుకొస్తే, నేను మళ్ళీ చెప్తున్నా కడియం శ్రీహరి, నువ్వే గనక 800 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఆ లెక్క చెప్పు, నేను బరిలో నుండి తప్పుకుంటా. అసలు బడ్జెటే లేదని నీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. 500 కోట్లు కూడా ఖర్చు పెట్టలేమని సంక్షేమానికి నీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. నువ్వేమో 800 కోట్ల రూపాయలకు అనుమతులు ఇచ్చిండ్లు ముఖ్యమంత్రి గారు అంటున్నావు. ఈ 800 కోట్ల రూపాయల లెక్క కనుక నువ్వు చెప్తే Chiluka Praveen బరిలో నుండి తప్పుకొని నీకే అవకాశం ఇస్తాడు. ఈ 800 కోట్ల రూపాయల లెక్క నువ్వు చెప్పలేకపోతే నిన్ను ప్రజాక్షేత్రంలో మెడలు బట్టి గుంజి బయట పడేస్తాం. ఆ ఓటు అనే ఖడ్గంతో నిన్ను చీల్చి పడేస్తాం.
ఈ బ్లడ్ ఫ్లూ వచ్చిన కోళ్ళను చీరి పడేసినట్టు నిన్ను చీరి పడేసి బయట ఊరు బయట పడేస్తాం. కాబట్టి 800 కోట్ల రూపాయలు ఎన్నెన్ని పనులకు శాంక్షన్ చేసినావో చూపించాలి. అభివృద్ధి కోసమే వచ్చిందంటున్నావు కదా, ఒక్క ఈ సంవత్సరంలోనే 800 కోట్లు అంటే మిగతా 3 సంవత్సరాలు ఉన్నాయి ఇంకా, అంటే 24,000 కోట్ల రూపాయలను నువ్వు 2400 కోట్ల రూపాయలను నువ్వు సాధించాలి. అంటే ఒక నియోజకవర్గానికే 2400 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పిండు అని revanth reddy. కాబట్టి ఇదంతా జూటా అబద్ధం, ఒక్క రూపాయి కూడా ఒక్క పైసా కూడా తెచ్చింది లేదు. ఇట్లా నమ్మించి మన ఓట్లు కొల్లగొట్టడానికి మాత్రమే revanth reddy గారు అదేవిధంగా ఈ కడియం శ్రీహరి గారు ఆలోచన చేస్తున్నారు. కడియం శ్రీహరి బిడ్డని పార్లమెంటు స్థానం నుండి ఒడగొట్టాలి వచ్చేసరికి. కడియం శ్రీహరిని ఇప్పుడు రాబోయే ఉప ఎన్నికల్లో మొత్తం రాజకీయ సమాధి చేసి ఇంటికి పరిమితం చేయాలని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కింద ఉన్న యువకులను, రైతులను, మహిళలను అందరినీ వేడుకుంటున్నా. రైతులు ఎవరెవరైతే ఎక్కడైతే గోసపడుతున్నారో నా నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇక రేపటి నుండి, వచ్చే వారం నుండి, వచ్చే నెల నుండి ప్రతి మండలంలో ప్రతి ఒక్కరి పొలం దగ్గరికి పోయి పలకరించి ఏ చేన్లు ఎండినాయో, ఏ శిలకలు ఎండినాయో, ఎక్కడికి నీళ్ళు వస్తలేవో, ఎక్కడికి కరెంట్ వస్తలేదో అన్ని విప్పే చెప్పే బాధ్యతను కూడా భుజాన మీద వేసుకోబోతున్నాం. అతి పెద్ద ఆలోచనకు కూడా మేము శ్రీకారం చుట్టబోతున్నాం. కలిసి వచ్చే వాళ్ళంతా ఇక్కడ నెంబర్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీ డీటెయిల్స్ పెట్టండి. ఇది ఇక రాజకీయ యుద్ధమే మనం ప్రారంభించబోయేది. యువకులమే రాజకీయం చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.